Praise lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. ఆమెన్. దేవుడు ఏమంటున్నాడంటే, నీ శత్రువులు నీ మీద ఎవరైతే నీ మీద పడుతున్నారో వారిని హతమగునట్లు చేస్తానని దేవుడు ఈ మాటల ద్వారాగా తెలియజేస్తున్నారండి. మరి ఎప్పుడు దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చుకోవాలి అంటే, ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలి అంటే మీరు దేవుని మాట శ్రద్ధగా వినేవారిగా ఉండాలి. ఇక్కడ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనాల నుంచి చదివినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అంటున్నారండి. దేవుని మాట శ్రద్ధగా విన్నప్పుడు, దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు దేవుడు నీ మీదకి అనేకమైన దీవెనలను కుమ్మరిస్తాడండి. కాబట్టి నువ్వు నీతిగా యథార్థంగా దేవుని మార్గంలో నడుచుకుంటున్నట్లయితే నీ మీదకి ఎంతమంది శత్రువులు వచ్చి పడినా వాళ్ళందరినీ దేవుడు ఏడు త్రోవల గుండా పారద్రోలేస్తానంటున్నారండి. నీ నీ మీదకి శత్రువు ఒక త్రోవ ఒక త్రోవ గుండా వస్తే ఆ శత్రువుని ఏడు త్రోవల గుండా పారిపోయేలా దేవుడు చేసేస్తానని చెప్తున్నారు. అవును, పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున మన పక్షాన దేవుడుండి యుద్ధం చేస్తాడు. మన సొంత నిర్ణయాలు మనం తీసుకోకుండా దేవుని మీద ఆధారపడి దేవుని మాట శ్రద్ధగా యథార్థత కలిగి నీతిగా యథార్థంగా నీవు ఉన్నట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండి ఏ అపాయము రాకుండా నిన్ను రక్షించి కాపాడుతాడు. కాబట్టి దేవుడు చెప్పిన మాట, దేవుని మాట శ్రద్ధగా వినండి, దేవుని దీవెనలు పొందుకోండి. దేవుడు ఏమంటున్నాడంటే, నీ శత్రువుని ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి అన్నారు. కాబట్టి ఇక్కడ మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రార్థనే చేయాలి, కానీ మీరు పగ తీర్చుకోకూడదు. మీరు వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి అన్న ఆలోచనతో ఉండకూడదు. పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్తున్నాడు. తీర్పు తీర్చే దేవుడు ఉన్నాడు, ఆయనే తీర్పు తీరుస్తాడు. ఎవరి క్రియల ఫలం చొప్పున వాళ్లకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ఆగి అలా చూడాలి, దేవుని వైపు చూడాలి.
ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని మార్గం నుంచి తప్పిపోకూడదు, తొట్రిల్లిపోకూడదు. యథార్థమైన జీవితము, నీతి కలిగిన జీవితము జీవించినట్లయితే ఏ అపాయము దేవుడు మీకు రానివ్వడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలను దేవుడు కావలిగా ఉంచుతారంటండి. ఆయన దూతలకు దేవుడు ఆజ్ఞాపిస్తారండి. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి ఏ అపాయము రాకుండా, వాళ్ళ మీదకి ఏ ఆపద రాకుండా దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి తన దూతల్ని తోడుగా దేవుడు ఉంచుతారు. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. కాబట్టి ఈరోజు మీరు ఎలా ఉన్నారు? దేవుని మాట శ్రద్ధగా వింటున్నారా? దేవుని వాక్యానుసారంగా మీరు నడుచుకుంటున్నారా? మీరు నడుచుకుంటున్నట్లయితే మీ మీదకి దేవుడు ఏ అపాయము రానివ్వడు. మీ మీదకి శత్రువు బయలుదేరి వస్తున్నప్పుడు, మీ మీద ఎన్నో కుట్రలు పన్నుతున్నప్పుడు, మీ శత్రువులు మీ మీద పగ తీర్చుకోవాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నప్పుడు వాళ్ళ ఆలోచనలన్నిటినీ వాళ్ళకి త్రిప్పి దేవుడు కొడతాడండి. వాళ్ళు ఒక పన్నాగం పన్నితే వాళ్ళ మీద ఏడు ఏడు పన్నాగాలు, అంటే ఇంకంతకన్నా అధికంగా దేవుడు చేసి వాళ్ళని ఏడు త్రోవలు గుండా పారద్రోలేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కృంగిపోకండి, మీరు భయపడకండి. మీరు ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ ఇబ్బందులలో ఉన్నారు? శత్రువు అంటే మనిషే కాదండి, శత్రువు అంటే సాతాను. సాతానుగాడే ఈ యొక్క సమస్యలన్నిటికీ, ఇబ్బందులన్నిటికీ కారణం. మనిషిని తల్లడింపజేసేది సాతానే, మనిషిని దుష్టత్వంలో పాడేసేది సాతానుగాడే. ఈ సాతానుగాడు ప్రతి ఒక్కరి హృదయంలోకి వెళ్ళి దేవుని మార్గం నుంచి తప్పించేస్తూ, గలిబిలి చేసేస్తూ, దుష్టత్వానికి దగ్గర చేసేస్తూ, నాశనం అనే కోపంలో పాడేయడానికి చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతానుకు చోటు ఇవ్వకండి. కాబట్టి ప్రతి మనిషిని కూడా మనిషిగానే చూడండి. సాటి మనిషిని ప్రేమించే హృదయాన్ని కలిగి ఉండండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రేమ కలిగిన హృదయాలతో ఉండండి. మరి దుష్టత్వంలో, ఆ యొక్క పాపంలో పడిపోతున్న బిడ్డలు ఎవరైనా మీ ఎదురుగా ఉంటే వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. కాబట్టి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. మీ శత్రువుల నిమిత్తమే ప్రార్థన చేయండి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. తీర్పు తీర్చే దేవుడు ఉన్నాడు. మీ నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలోంచి తప్పించువాడు యెహోవాయే అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మీకు అనేక ఆపదలు కలగవచ్చు, కానీ వాటన్నిటిలోంచి తప్పించే దేవుడు ఉన్నాడు. కానీ దుష్టులకి దుర్మార్గులకి ఏ ఆపదలు ఉండవు. కానీ వాళ్ళు ఒకానొక రోజున దుష్టత్వంలో పడిపోతారు, నాశనం అనే కోపంలో పడిపోతారు, సాతానుగాడు ఉంటున్న ఆ అంధకారం అనే లోయలో పడిపోతారు. కాబట్టి ఈ లోకానుసారాన్ని బట్టి ఈ లోకాన్ని చూస్తూ మీరు భయపడకండి, బాధపడకండి, కృంగిపోకండి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా దేవుని కొరకు నిలబడండి. నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండండి. దేవుని పని కొరకు నిలబడండి. మీ యథార్థతను విడిచిపెట్టకండి, మీ నీతిని విడిచిపెట్టకండి. బ్రతికినన్నాళ్ళు నీతిగా యథార్థంగా మీరు బ్రతికినట్లయితే దేవుడు మీకు గొప్ప విజయాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఆయనకు తెలుసు ఆయన నమ్మిన బిడ్డలకి ఏం కావాలో. ఆయన నమ్మిన బిడ్డల్ని, ఆయన మీద ఆధారపడిన బిడ్డల్ని, ఆయన నీతి మార్గాలు నడుచుకుంటున్న బిడ్డల్ని దేవుడు కింద స్థితిలో ఉంచడండి, ఏమాత్రం ఉంచడు. పై స్థితిలోనే అప్పిచ్చేవానిగానే ఉంచుతాడు, కానీ అప్పు తీసుకునేవానిగా దేవుడు ఉంచడు. పైవానిగానే దేవుడు ఉంచుతాడు, కానీ కింద వానిగా దేవుడు ఉంచడు. తన బిడ్డల్ని చిన్న చిన్న చూపు చూసే విధంగా దేవుడు ఉంచడు, గొప్పగానే దేవుడు ఉంచుతాడు. మరి ఈ రోజున దేవుని నమ్ముకున్న బిడ్డలు ఎంతమంది లేరు? గొప్ప దైవ సేవకులు. వాళ్ళు గొప్పగా వాడబడుతున్నారంటే దేవుని మీద ఆధారపడ్డారు. ఒకానొక సమయంలో వాళ్ళు ఏమీ లేని హీన స్థితిలో దేవుని సేవ మొదలుపెట్టిన వాళ్ళు ఈ రోజున గొప్ప సేవకులుగా వాడబడుతున్నారు. మరి బైబిల్ గ్రంథంలో మరి యోసేపు, దావీదు, మోషే వీళ్ళందరూ మరి అందరూ తృణీకరించిన స్థితిలో ఉన్నారు. వాళ్ళు దేవుని మీద ఆధారపడుతూ నీతి యథార్థతను విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు వాళ్ళని దేవుడు గొప్ప స్థితిలో ఉంచారు. అలాగే దేవుడు ఉంచుతాడండి. కాబట్టి ఏ సమయంలోనూ మీరు తప్పిపోకండి, మీరు తొట్టిల్లిపోకండి, దేవుని మార్గంలో నడుచుకోండి. మరి దేవుడు మీ మీదకి వచ్చే ప్రతి అపాయాలు ఆపదల నుంచి దేవుడు రక్షించి కాపాడి మీకు గొప్ప విజయాన్ని ఇచ్చి దేవుడు గొప్ప స్థితిలోంచి ఆయన మెండైన ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరిస్తారు. ఆమేన్. ఈ మాటలు ఎవరైతే విన్నారో ప్రభువా, ఈ మాటలు వింటూ విశ్వసించి ఈ వాగ్దానాన్ని నాయన వాళ్ళ జీవితంలో నెరవేర్చుకోవాలని ఆశపడుతూ నాయన వాళ్ళ హృదయాలను తెరిచి మీకు స్తుతులు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెప్తున్నారు. ఆ బిడ్డల జీవితాల్లో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి ప్రభువా. ఎవరైతే ప్రభువా నాయన ఏ శత్రువు చేత హింసించబడుతున్నారో, అప్పులు బాధలనే శత్రువులు శత్రువు చేతిలో నాయన ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అనే బాధలతో కృంగిపోయిన స్థితిలో నాయన వేదన స్థితిలో ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు దర్శించి నాయన ఆ బంధకాల నుంచి విడిపించి రక్షించి కాపాడి నీ బిడ్డలను గొప్ప స్థితిలో నువ్వు నిలబెట్టుకోమని, నీ నామ మహిమార్థంగా నువ్వు నడిపించుకోమని, ఈ వాక్యాన్ని బట్టి బలపరిచి ఈ వాక్యము నాయన నీ మాటగా తీసుకుని నాయన ఈ వాక్యానుసారంగా నడుచుకుంటూ నీ మాట శ్రద్ధగా విని నాయన నీ ఆజ్ఞలను శ్రద్ధగా గైకొనుచు నీ ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డలుగా నిలబెట్టుకోమని వేడుకొంచున్నాను నాయన. ఈ వాగ్దానం విని తండ్రి బలపడిన ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి మీ మెండైన కృపతో నడిపించమని, ఈ ఉదయకాల సమయంలో తోడుగా ఉండమని, వారికి ఉన్న అన్ని పనుల విషయాల్లో నాయన మీరే తోడుగా ఉండి అన్ని సక్రమంగా జరిగించి విజయాన్ని చేకూర్చమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.